మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. కోనసీమ ఆహారనిధి వ్యవస్థాపకుడు వీరంశెట్టి సతీష్. అంబాజీపేట మండలం ఇరుసుమండ గ్రామంలో గత ఏడు సంవత్సరాలుగా ఆహారనిధి ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతి విగ్రహాల పంపిణీ చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మట్టి గణపతి విగ్రహాల పంపిణీ గురువారం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా పంచాయతీ రాజ్ డిప్యూటీ ఇంజనీర్ అన్యం రాంబాబు, విద్యానిధి విద్యాసంస్థల అధినేత ఏబి నాయుడు ప్రారంభించారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ స్ఫూర్తి కలిగిస్తున్న ఆహారనిధి చైర్మన్ సతీష్ అతని మిత్ర బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో అక్కిశెట్టి పెద్ద, ఆకెళ్ల సతీష్ సిద్ధాంతి, వీరంశెట్టి రాంబాబు, ఆహారనిధి సభ్యులు పాల్గొన్నారు.
మెసేజ్ చెప్తానండి. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని.